కొండా మహాలక్ష్మి డిగ్రీ కాలేజీలో ఏర్పాటు చేసినటువంటి వైద్య శిబిరానికి విచ్చేసినటువంటి చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు, మండల నాయకులకు, కార్యకర్తలకు అందరికి కూడా స్వాగతం, సుస్వాగతం. మన కార్యక్రమం వెంటనే మనకు ప్రారంభమవుతుంది. పుర ప్రజలు అందరూ కూడా పువ్వులతో స్వాగతం పలుకుతున్నారు. ఈనాటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా మన సింహపురి వైద్య సేవా సమితి ప్రధాన కార్యదర్శి, రాష్ట్రీయ స్వయంసేవక సంఘ స్టేట్ ప్రెసిడెంట్ ప్రాంత సంఘచాలక్ హరికుమార్ రెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. అలాగే మన ముఖ్య అతిథి ప్రియతమ కోవూరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారిని సాదరంగా వేదిక మీదకి మనందరి తరఫున ప్రార్థిస్తున్న వేదిక మీదకి వచ్చి వారి స్థానాన్ని అలంకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. వారికి చిరు సత్ ఎమ్మెల్యే గారికి బొకేతో సన్మానం చేయవలసిందిగా మన హాస్పిటల్ ట్రస్టీ సుధాకర్ గారు, డాక్టర్ గారు, మన గైనకాలజిస్ట్ గారు వారికి బొకే అందిస్తారు. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరో అతిథి డాక్టర్ అర్జున్ రెడ్డి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మనందరి తరఫున కోరుతున్నాను. మన హాస్పిటల్ ట్రస్టీ NELLOREలోని ప్రముఖ ఫిజిషియన్ డాక్టర్ సివి సుబ్రహ్మణ్యం గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. అలాగే మరో సింహపురి వైద్య సేవా సమితి ట్రస్టీ డాక్టర్ జీవి కృష్ణారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. శ్రీ శ్రీహరి రెడ్డి గారు TDP మండల ఇన్ఛార్జ్ వారిని కూడా వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తున్నాము. అలాగే ఎంపీడీఓ శ్రీ ఏవి సుబ్బారావు గారిని, ఎంఈఓ శ్రీమతి వసంత కుమార్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
డాక్టర్ అర్జున్ రెడ్డి గారు వేదిక మీద మన మధ్యలో ఉన్నారు. కార్యక్రమం ప్రారంభమవుతుంది. మొదటగా ఎమ్మెల్యే గారిని భరతమాత ధన్వంతరి యొక్క పటాలకు మాలాలంకరణ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మనందరి తరఫున ప్రార్థిస్తున్నాం.
సార్ అన్న తట్టు అటు.
పిలిచారు, పిలిచారు సార్, రండి. మొదటగా ఈ కార్యక్రమం యొక్క ప్రస్తావన మన సింహపురి వైద్య సేవా సమితి ప్రధాన కార్యదర్శి శ్రీ నాగారెడ్డి హరికుమార్ రెడ్డి గారిని ప్రస్తావన చేయాల్సిందిగా కోరుతున్నాం.
వేదిక మీద ఉన్నటువంటి మన ప్రియతమ ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు, అబ్బాయి, మిగతా హాస్పిటల్లో ఉన్నటువంటి
మాజీ గ్రంథాలయ చైర్మన్ నందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా మనందరి తరఫున మరీ మరీ కోరుచున్నాం.
ఈరోజు ఏదైతే మెడికల్ క్యాంప్ జయభారత్ ద్వారా జరుగుతుందో, ఇది మనకేం కొత్త కాదు. జయభారత్ హాస్పిటల్కి రెగ్యులర్గా ఏదైతే ఇందుకూరుపేట మండలం ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి యానాది పరియోజన కింద ఇచ్చినటువంటి రెండు ఏడు మండలాల్లో కోవూరు మండలం అలాగే ఇందుకూరుపేట మండలం కూడా మొత్తం ఏడు మండలాలు కలిసి పదివేల మందికి కార్లు ఇచ్చి ప్రతి వాళ్ళకు కూడా ట్రైబల్స్ ఉన్నారు వాళ్ళందరూ కూడా ఉచితంగా సేవలు చేయడం మొదలుపెట్టాం. రెండు వేల మూడు నుంచి జరుగుతుంది. అట్నే వాళ్ళకి చదువు ఏదైతే ఉందో వాళ్ళు వెనకబడి ఉన్నారు కాబట్టి కాబట్టి వాళ్ళకు కూడా చదువు విషయంలో కూడా చెప్పాలని చెప్పని సాయంత్రం రెండు గంటల సేపు ఏదైతే వాళ్ళకి చదువు సంస్కారం గురించి బాల సంస్కార కేంద్రాలు అక్కడ పది జరుగుతున్నాయి, ఇక్కడ పన్నెండు జరుగుతున్నాయి. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే పదివేల ఎఫ్పిఓలు పెట్టాలని చెప్పని సెంట్రల్ గవర్నమెంట్ ఆలోచనతో మొదలుపెట్టిందో దాంట్లో మన నియోజకవర్గంలో ఉన్నటువంటి విడవలూరు ఒకటి, అలాగే బుచ్చిరెడ్డిపాళెం అక్కడ కూడా రెండు ఏదైతే రైతు కేంద్రాలుగా మొదలుపెట్టడం జరిగింది. ఒక్కొక్క సెంటర్లో ముచ్చులు అయితే ఐదు వందల చిల్లర దాకా మెంబర్స్ ఉన్నారు. అలాగే ఇక్కడ విడవలూరులో మూడు వందల చిల్లర మంది సభ్యులుగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఫర్టిలైజర్ కానీ పెస్టిసైడ్స్ కానీ తక్కువ ధరతో ఇవ్వడం ఒకటి. అలాగే వాళ్ళు పండించిన పంటలు కూడా మార్కెటింగ్ చేయాలని చెప్పని ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఆలోచిస్తుందో, రైతులు బాగుపడాలంటే మధ్యలో ఏదైతే దళారులు ఉన్నారో వాళ్ళు తగ్గిస్తే కానీ బాగుపడదు. కాబట్టి వాళ్ళు పండించిన పంటని అలాగే అమ్మకుండా మార్కెటింగ్ చేసేటట్టుగా బియ్యం అయితే వడ్లు అయితే బియ్యం చేయడం, బియ్యం మార్కెటింగ్ చేసుకోవడం, అలాగే వాళ్ళ దగ్గర పండినటువంటి వేరుశనగని రకరకాలైన బై ప్రొడక్ట్స్ తయారు చేసి అవి మార్కెటింగ్ చేయడం, ఆ దానికి కావాల్సినటువంటి సదుపాయాలన్నీ సెంట్రల్ గవర్నమెంట్ కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ సబ్సిడీతో ఇవ్వడం జరుగుతుంది. గోడౌన్ కావాల్సిన ఇచ్చేదానికి రెడీగా ఉంది. అలాగే ఏదైతే ఫర్టిలైజర్స్ కానీ వీటికి కూడా తక్కువ రేటుతో ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఏదైతే రైతులు బాగుపడాలని సెంట్రల్ గవర్నమెంట్ ఆలోచిస్తుందో దానికి సంబంధించినటువంటి ఈ కేంద్రాలు కూడా నడుస్తున్నాయి. అట్లే ఏదైతే స్కూల్ ఏదైతే ఉన్నాయో అవి కూడా బుచ్చిరెడ్డిపాలెంలో శిశు మందిర్ పేరు నుంచి కొన్ని ఇంచుమించు నలభై ఏళ్ళ నుంచి శిశు మందిర్ నడుస్తుంది. కాబట్టి ఈ హాస్పిటల్ ద్వారా ఇవన్నీ కూడా సర్వీస్ ప్రాజెక్టులు నడుస్తున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే ప్రజలకి సేవ చేయాలనే మోటివ్తో పనిచేస్తుంది. దాంట్లో ఎప్పుడు కూడా మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాకు మేము చెప్తూనే మేము ముందుంటాం, మీరు మీరు నేను ఉన్నాను మీ వెనుక, కాబట్టి మీరు ఏది కావాలన్నా మీరు మేము సహాయం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే దేవిరెడ్డి సుధాకర్ రెడ్డి గారు అని చెప్పి మన మోపూరు మోపూరు గురువారు అక్కడ హైదరాబాద్లో మంచి బిల్డరు. కాబట్టి వారు అక్కడ కూడా ఆయన భార్య పేరు మీద హాస్పిటల్ కట్టాలని ప్రపోజల్ పెట్టినప్పుడు మనం కూడా కలిసి పనిచేయడానికి మేము రెడీగా ఉన్నామని చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా అది ఈ మధ్యనే అందరూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వాళ్ళందరి ముందు కూడా అన్ని శంకుస్థాపన జరిగింది. రాబోయే రోజుల్లో రెండేళ్లలో super speciality Devireddy Sharada charitable trust పేరు మీద రాబోయే రోజుల్లో పని మొదలైంది. రెండు సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఏదైతే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి ఉన్నటువంటి కూడా ఎక్విప్మెంట్తో రాబోయే రోజుల్లో అది కూడా జరుగుతుంది. కాబట్టి వీటన్నిటి కూడా ఎప్పుడు కూడా వెనకుండి ఈ రోజు జరిగినటువంటి నర్సింగ్ కాలేజ్ కానీ మిగతా విషయాల్లో కూడా ఎప్పుడు కావాల్సిన మనకి వెనకుంటున్నారు. కాబట్టి వారి శ్రీమతి అయినటువంటి ప్రశాంత్ రెడ్డి గారు కూడా మనకు అట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ విషయాలన్నింటిలో కూడా మేము ఏదైతే ప్రజలకు సేవ చేయాలని చెప్పని మొదలుపెట్టామో దానికి సపోర్ట్గా వారి కుటుంబం ఎప్పుడూ ఉంటుంది. రాబోయే రోజుల్లో కూడా ఈ క్యాంపుని రెగ్యులర్గా జరిగేటట్టు మంత్లీ కానీ దానికి ఆలోచించి ఏ డాక్టర్లు కావాలో దానికి రెగ్యులర్గా క్యాంపులు కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఆ రకంగా రాబోయే రోజుల్లో ప్రజలకి ఏదైతే సేవ చేయాలని ప్రయత్నం చేస్తున్నామో అవన్నీ కూడా దగ్గరగా అందుబాటు ఈ మండలంలో కూడా ప్రయత్నం చేస్తామని కోరుకుంటూ మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆ క్యాంపు కూడా త్వరలో తొందర కొద్ది సమయంలోనే ప్రారంభమవుతుంది. డాక్టర్లు కిందకి వాళ్ళ వాళ్ళ స్థానాల్లోకి వెళ్ళాలి కాబట్టి మొదటగా ఎమ్మెల్యే గారికి డాక్టర్లను పరిచయం చేస్తారు డాక్టర్ సివి సుబ్రహ్మణ్యం గారు.
డాక్టర్ కిషోర్ గారు, యువ పిల్లల డాక్టర్ గారు. ఈరోజు పిల్లల్ని చూస్తారు. డాక్టర్ శ్రీహర్ష గారు హాస్పిటల్ ఫిజిషియను. డాక్టర్ శ్రీహర్ష గారు general physician, hospital Jayabharat hospital. Doctor Sunil గారు జనరల్ సర్జను, ఈరోజు మన క్యాంప్లో సర్జరీ విభాగంలో ఉంటారు. డాక్టర్ ప్రత్యూష గారు హాస్పిటల్ గైనకాలజిస్టు, స్త్రీ సంబంధిత వ్యాధులు ఈరోజు చూస్తారు. డాక్టర్ శ్రీలక్ష్మి గారు కంటి వైద్యులు, గత కొన్ని సంవత్సరాలుగా మనకి హాస్పిటల్లో ఫ్రీగా కంటి శుక్లాలు ఆపరేషన్లు అవి చేస్తున్నారు. ప్రస్తుతం కంటి విభాగం చూస్తారు. డాక్టర్ సురేంద్ర గారు ప్రముఖ నెఫ్రాలజిస్టు, హాస్పిటల్లో ఉండే ట్వంటీ యూనిట్స్ డయాలసిస్ యూనిట్ ఇన్ఛార్జ్గా ఉన్నారు. కిడ్నీ సంబంధించిన వ్యాధులకు అన్నిటి కూడా ఆయన చూస్తారు ఈరోజు. డాక్టర్ ప్రసన్న కుమార్ రెడ్డి గారు హాస్పిటల్ ఆర్థోపెడిక్ డాక్టరు, ఎముకల సందర్భంగా ఎముకల శస్త్రచికిత్స దానికి సంబంధించిన విషయాలు ఈరోజు చూస్తారు. డాక్టర్ ఓబులేష్ గారు డ్యూటీ మెడికల్ ఆఫీసరు, అలాగే డాక్టర్ మహేష్ గారు, డాక్టర్ సుస్మిత గారు, డాక్టర్ వెంకట సాయి గారు, వీరందరూ కూడా ఈరోజు శిబిరంలో ఉంటారు. వీరందరూ కూడా వారి వారి స్థానాల్లో కూర్చుంటే ఓపీలు మొదలు పెట్టచ్చు.
వైద్య బృందం అంతా కూడా వారి వారి స్థానాల్లోకి వెళ్ళి పనిలో ఉంటారు. ఇప్పుడు ఈనాటి మన కార్యక్రమం యొక్క ముఖ్య అతిథి గౌరవనీయులు కోవూరు శాసనసభ్యులు టీటీడీ పాలక మండలి సభ్యులైనటువంటి శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారిని మనకు సందేశం ఇవ్వాల్సిందిగా మనందరి తరఫున ప్రార్థిస్తున్నాం.
రే.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ కొడవలూరు మండలం రాజుపాలెం గ్రామంలో జై భారత్ హాస్పిటల్స్ వారి ద్వారా జరుగుతున్న ఈ మెడికల్ క్యాంప్కి ఇక్కడికి విచ్చేసిన జై భారత్ హాస్పిటల్ సిబ్బంది, అలాగే ముఖ్యంగా ఈ హాస్పిటల్ క్యాంప్ నిర్వహిస్తున్న ఈ ట్రస్ట్ సభ్యులకందరికీ, గౌరవనీయులు పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరికీ కూడా ఎప్పుడు ఇటువంటి కార్యక్రమాల్లో వాళ్ళు జయభారత్ హాస్పిటల్ వాళ్ళు కానీ, ఈ ట్రస్ట్ తరఫున కానీ సింహపురి వైద్య సేవా సమితి ట్రస్ట్ మెంబర్స్ కానీ అందరూ ముందుంటారు. ఎందుకంటే ఎన్నోసార్లు మనము ఏ పేషెంట్ వచ్చినా ఫస్ట్ రెఫర్ చేసేది జయభారత్ హాస్పిటల్కి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు యాక్చువల్గా ఉచితంగా సేవలు అందించడమే గాక అత్యంత శ్రద్ధతో సేవలు అందిస్తారని చెప్పే ఒక గొప్ప పేరుంది. దానికోసమనే మేము ఏ రాజకీయ నాయకులైనా కూడా ఫస్ట్ జయభారత్ హాస్పిటల్ అంటాము. అందులో మాకు ప్రత్యేకంగా ఇందాకే అన్న వాళ్ళు చెప్పినట్టు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ హాస్పిటల్కి చాలా సపోర్ట్ చేస్తారు. ఆయనకి అత్యంత ఇష్టమైన ప్లేస్ కూడా అది. కాబట్టి వాళ్ళు ఎప్పుడు వచ్చి ఏది అడిగినా తప్పకుండా దాన్ని మేము సపోర్ట్ చేస్తాము అని చెప్తారు. ఈరోజు కూడా నేను ఇక్కడ ఈ ఇది ఉందంటే చాలా మంచి కార్యక్రమం, నువ్వు తప్పకుండా వెళ్ళాలి అని చెప్పి చెప్పడం జరిగింది నాకు. సో కాబట్టి అన్న, మీ సేవలంతా ఈ మాదిరే ప్రతి దగ్గర మా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎంతో మంది ఎస్సీ, ఎస్టీలు, బీసీ కాలనీసు అందరికన్నా ఎక్కువ ఉన్నాయి. ప్రతి కాలనీలో మీరు ఇలాంటి మెడికల్ క్యాంప్స్ పెట్టాలని, దానికి మా స్థానిక నాయకులు ప్రత్యేకంగా శ్రద్ధ వహించి మీకు అన్ని ఏర్పాట్లు సమకూరుస్తారని చెప్పి నేను ఇందు మూలంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఈరోజు విచ్చేసిన మన ఎన్డీఏ ప్రభుత్వ నాయకులు, TDP కానీ, జనసేన కానీ, బీజేపీ నాయకులు కానీ అందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చిన ప్రజలకి వాళ్ళు ఎంతో శ్రద్ధతో వచ్చి ఇక్కడ మనకి క్యాంప్ పెట్టారు. కాబట్టి ఇటువంటి క్యాంపులు ప్రజలకు అందరికీ అవసరం. కాబట్టి దీనికి ముందే మీకు అందరికీ తెలుసు, మనము స్క్రీనింగ్ ప్రోగ్రామ్ ఒకటి పెట్టి మన కోవూరు కాన్స్టిట్యున్సీలో క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ పెట్టి అత్యంత సక్సెస్ఫుల్గా మనం చేయడం జరిగింది. దానికి ఎవరన్నా బాధితులు ఉంటే వాళ్ళకు కూడా కంటిన్యూ చేస్తున్నాం ఇప్పటికి కూడా ట్రీట్మెంట్స్, మళ్ళీ ఇంకో తడవ కూడా పెట్టబోతున్నాము. కాబట్టి ఈ ఇది ఇప్పుడు మనకి జయభారత్ ట్రస్ట్ వాళ్ళ, I mean Jayabharat hospital ద్వారా సింహపురి ట్రస్ట్ వల్ల మిగతా ప్లేసెస్లో కూడా ఇలాంటి క్యాంపులు జరుపుతారని చెప్పి జరపగలరని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నానన్న. దానికి ఎప్పుడూ నా సపోర్ట్ ఉంటుంది. అందరూ జాగ్రత్తగా ఇక్కడ ఉండి మీ వై ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకొని వైద్య పరీక్షలు కొంచెం లేట్ అయినా పేషెంట్స్తో ఉండి చూపించుకొని వెళ్ళాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇక్కడికి విచ్చేసిన ప్రజలకు అందరికీ, అదేవిధంగా నాయకులందరూ కొంచెం అందుబాటులో ఉండి తప్పకుండా అన్న వాళ్ళకి ఏం కావాలో హెల్ప్ చేయాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కోరుకోవడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు. మరోసారి సింహపురి ట్రస్ట్ వాళ్ళకి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన వైద్యులందరూ ఎవరైతే మన జయభారత్ హాస్పిటల్స్ నుంచి వచ్చారో వాళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమం తలపెట్టినందుకు మా కోవూరు కాన్స్టిట్యున్సీలో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
డాక్టర్ అర్జున్ రెడ్డి గారిని మనల్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా మనందరి తరఫున కోరుతున్నాం.
ఒక విషయం ఒకసారి మళ్ళీ ప్రశాంత్ రెడ్డి గారు గుర్తు చేద్దాం అనుకుంటున్నాను. ఎలక్షన్ అయిన తర్వాత ప్రభాకర్ రెడ్డి గారిని కలిసినప్పుడు మనం అందరం కలిసి ఏదైతే నా ఏదైతే ప్రాజెక్టులు చేస్తున్నానో నేనన్నీ ఆ విషయంలో నేను ముందే ఉంటాను, మీరు మా వెనకుండి మమ్మల్ని నడపాలి, ఏ కావాల్సిన వ్యవహారం మనమందరం కలిసి చేద్దామని చెప్పారు. దానికి మేమందరం కూడా మాట్లాడి సమ్మతించాం. కాబట్టి ఏ ప్రాజెక్టులు ఉన్నా కూడా మేము కలిసి పనిచేయడానికి వారు ఎప్పుడు మాకు మార్గదర్శకంగా ఉంటారు ప్రతి దాంట్లో కూడా. ఈరోజు మనకు మెడికల్ వ్యాన్ ఇచ్చిందంటే కూడా నర్సింగ్ కాలేజీకి వారి వల్లనే వచ్చింది, అది విపిఆర్ ట్రస్ట్ ద్వారా జరిగింది అది. కాబట్టి వారు ఎలక్షన్ అయిన తర్వాత ఏదైతే నేను ఈ కాన్స్టిట్యూన్సీలో మన ఏడు కాన్స్టిట్యూన్సీలో ఏ పని ఉన్నా కానీ మనం కలిసి పనిచేద్దామని చెప్పారు. ఆ రకంగా మనం అందరం కలిసే పనిచేస్తామని నేను వారికి మాట్లాడడం జరిగింది ట్రస్ట్ తరఫున. కాబట్టి ఆ రకంగా ప్రతి దాంట్లో కూడా మేము కలిసే ఉంటామని మీకు అందరికీ ఒకసారి మళ్ళీ సభాముఖంగా చెప్తున్నాను.
డాక్టర్ అర్జున్ రెడ్డి గారు మనల్ని ఉద్దేశించి వారి సందేశాన్ని వినిపిస్తారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ కార్యక్రమం చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే మేము ఒక సర్వే చేసాము ఎలక్షన్స్ ముందర కోవూరు కాన్స్టిట్యున్సీలో. ఆ సర్వేలో ప్రజలకి అన్నిటికన్నా ముఖ్యమైన ఇష్యూ ఏదైతే ఉందంటే ఫస్ట్ హెల్త్ వచ్చింది, తర్వాత రోడ్లు ఇవన్నీ తర్వాత వచ్చినాయి. అదే స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు మన ఎంపీ గారు, NELLORE ఎంపీ గారు, అలాగే మన ఎమ్మెల్యే గారు జై భారత్ ట్రస్ట్తో కలిసి ఈరోజు వాళ్ళందరి సపోర్ట్తో మీ దగ్గరికి ఈరోజు ఈ క్యాంప్ తీసుకురావడం ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈరోజు ఎన్నో వ్యాధులకి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, కానీ దాన్ని ముందరే మనం కనుక్కోవాలి. ఇలాంటి క్యాంపులు పెట్టి ముందరే కనుక్కుంటే ఎంతో మందికి సహాయంగా ఉంటుంది. అలాగే మన చంద్రబాబు నాయుడు గారు కూడా లెటర్ ఆఫ్ క్రెడిట్స్ ఎన్నో ఇచ్చున్నారు. మొన్న ఈ మధ్యనే ఒక చిన్న పిల్లోడికి ఇందుకూరుపేటలో లెటర్ ఆఫ్ క్రెడిట్ ఇచ్చి లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయించారు. అపోలో హాస్పిటల్ హైదరాబాద్లో అన్నిటికన్నా అతిగా ఎక్స్పెన్సివ్ ఉన్న హాస్పిటల్లో కూడా మన చంద్రబాబు నాయుడు గారు TDP గవర్నమెంట్ ఈరోజు సపోర్ట్ చేసి ఎంతో మందికి సహాయం చేస్తుంది. అలాగే అందరం మనం ముందు ముందు ముందుగా ఆరోగ్యం చూసుకొని ఇలాంటి ఎన్నో క్యాంపులు పెట్టి వ్యాధులు ముందరనే పట్టుకొని ట్రీట్మెంట్ చేసుకునేటట్టు మనం చేసుకోవాలి. Thanks.
వందన సమర్పణ వందన సమర్పణ అయిన వెంటనే ఎమ్మెల్యే గారు క్యాంపుని ప్రారంభిస్తారు. డాక్టర్ జీవి కృష్ణారెడ్డి గారు, సింహపురి వైద్య సేవా సమితి ట్రస్టీ వారు ఇప్పుడు వందన సమర్పణ చేస్తారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సింహపురి వైద్య సేవా సమితి జయభారత్ హాస్పిటల్ తరఫున జరుగుతున్న ఈ మెగా వైద్య శిబిరానికి ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా ఇచ్చేసి ఈ కార్యక్రమం ప్రారంభించుకోవడానికి ఒప్పుకున్న కోవూరు శాసనసభ్యులు, టీడీటీ పాలక మండలి సభ్యులు, వదాన్యులు డాక్టర్ వేమి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి నా మా జయభారత్ హాస్పిటల్ తరఫున నా హృదయపూర్వక నమస్కారములు. వేదికను అలంకరించిన డాక్టర్ అర్జున్ రెడ్డి గారు, మా నాగారెడ్డి హరికుమార్ రెడ్డి గారు, డాక్టర్ సివి సుబ్రహ్మణ్యం గారు, ఇంకా మిగిలిన పెద్దలందరికీ జయభారత్ హాస్పిటల్ తరఫున నమస్కారాలు. ఇంకా ఇక్కడికి వచ్చేసిన మీడియా ప్రతినిధులకి ముఖ్యంగా ఏదైనా మా మా హాస్పిటల్ కార్యక్రమం విజయవంతం కావాలంటే మీడియా వాళ్ళు మమ్మల్ని ఎంకరేజ్ చేస్తేనే అవుతుంది. మేము ఎంత సేవ చేయాలన్నా మీడియా వాళ్ళు సహకరిస్తేనే మేము చేయగలుగుతాం. అలాంటి సహకారాన్ని మా అందరికీ అందిస్తున్నందుకు మీడియా వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమం పేషెంట్లు ఎవరు లేకుండా మరలా రాజకీయ నాయకుల సహాయం కాకుండా విజయవంతం కాదు కాబట్టి దీన్ని విజయవంతం చేయడానికి విచ్చేసిన మీ అందరికీ సింహపురి వైద్య సేవా సమితి జయభారత్ హాస్పిటల్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు సమర్పించుకుంటున్నాము.
సభా కార్యక్రమం పూర్తయింది. గౌరవ ఎమ్మెల్యే గారిని క్యాంపును ప్రారంభించవలసిందిగా మనందరి తరఫున ప్రారంభిస్తున్నాను. ఎమ్మెల్యే గారికి దారి వదలాలి. ఆ మధ్యలో దారి గుండా ఆ కౌంటర్ల దగ్గరికి వారు వస్తారు. వారిని పక్కన కాస్త దూరంగా ఉండి స్వాగతిస్తే సరిపోతుంది.
ఆరో నంబర్కి వెళ్ళండి అన్న.
కొంచెం అట్టా అట్టాగండి.
ఏం బాగాలేదు?
డాక్టర్
దాంట్లో ఎక్కించండి.
సార్ ఎక్కడ
ఎవరు?
రేయ్.
చూసి ఎక్కడ పంపించాలో చేస్తాను.
మా ఓపీ దగ్గర మీరు కుర్చీల్లో కూర్చోండి, ఆడున్నటువంటి స్టాఫే తీసుకెళ్తారు. మీరు తోసుకోవద్దు, అక్కడ నిదానంగా రాయించుకోండి.
ఏం సంగతి, ఏం కావాల? ధాన్యం కొనుగోలు
షుగర్ అవసరమైన వాళ్ళందరూ కూడా ఒకటో నంబర్లో షుగర్ టెస్ట్ చేస్తారు, అది కూడా చేయించుకోవచ్చు.
చేద్దాం, జేసీతో మాట్లాడి ఒక నిర్ణయం తీసుకున్నాక మాట్లాడదాం.
మా అక్కడ ఉన్న స్టాఫ్ వాళ్ళకి సహకరించండి.
ఎవరు?
మా ఓపీ అవసరమైన వాళ్ళు వెనకాల కుర్చీలు ఉన్నాయి, ఆడ కూర్చుంటే వాళ్ళు అయిన తర్వాత రాసుకోవచ్చు.
అది గవర్నమెంట్ పాలసీయే కదా, గవర్నమెంట్తో మాట్లాడి మనం మాట్లాడితే బాగుంటుంది. ఒకసారి నన్ను మాట్లాడండి, రేపు అసెంబ్లీకి పోయినప్పుడు మాట్లాడినాక మాట్లాడతాం. దాన్ని పాలసీ మనం ఉన్నాం గవర్నమెంట్
ముందు అవి పెట్టి
సో ముందు వాళ్ళతో మాట్లాడి దాని తర్వాత చేస్తాం.
డాక్టర్స్కు చూపించుకోవాలా అనే వాళ్ళందరూ కూడా ఈ షామియానా కింద కుర్చీలో కూర్చుంటే ఓపీ రాస్తారు.
చేపిస్తాం. అన్ని గుడులు పద్నాలుగు గుళ్ళు పదిహేను గుళ్ళు వచ్చాయి మీ కొడవలూరు మండలంలో, అన్ని చేపిస్తాం నిదానంగా, సరేనా? ఒకటొకటి తప్పకుండా మాట చెప్పినట్టు చేపిస్తాం. బుక్కులు బాగా స్కూల్స్ బాగా చూసుకోండి, సరేనా? విద్యా కమిటీ చైర్మన్ అయిపోగానే అయిపోతుంది. ముందు ఆ స్కూల్లో భోజనం ఎట్లుంది, టీచింగ్ ఎట్లుంది, పిల్లలందరూ స్కూల్కి వస్తున్నారా లేదా అదంతా కనుక్కోవాలి, సరేనా?
హలో, ఓపీ దగ్గర ఎన్నుకున్న సీట్ ఉంది, వాళ్ళు కూర్చొని పెట్టండి.
చెప్పారా?
ఇటుపక్క మంచినీళ్ళు వసతి ఉంది. మంచినీళ్ళు కావాల్సిన వాళ్ళు మంచినీళ్ళు తీసుకోవచ్చు. వేప చెట్టుకి ఈ స్టేజీకి వెనకాల మందులు ఇస్తారు. మీకు డాక్టర్ రాసిన సర్టిఫికెట్ తీసుకొస్తే ఫ్రీ మందులు ఇస్తారు. మందులు తీసుకోవాలి.
మేడం మేము మేడం మేము ఇంటి దాకా వస్తాం మేడం.
మా మందులు దీని వెనకలు ఇస్తారు.